హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఇన్నాళ్ళు వాడికి తల్లి ప్రేమ లేకపోయినా మా ప్రేమతో పెంచుకున్నాం. ఇప్పుడు వాడికి తల్లి ప్రేమతో పాటు ఎన్నో బంధాలు ఏర్పడినవి. వాడు ఆ బంధాలతో చాలా సంతోషంగా ఉన్నాడు. ఏ అలా కూడా వాడిని ఉండనివ్వవా అని అడిగాడు విక్రాంత్. ఇక చాలు విక్రాంత్, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు. అయినా మా డాడీ ఎంత చెప్తున్నా వినకుండా ఇక్కడ ఉండడానికి ఒప్పుకొని చాలా పెద్ద తప్పు చేశాను. ఇప్పుడే ఆ తప్పుని సరిదిద్దుకుంటాను అని శ్యామ్ దగ్గరున్న బన్నీని బలవంతంగా తీసుకుంది. బన్నీ గింజుకుంటూ ఉన్నా అతని చేయి వదిలిపెట్టలేదు. సుధా ఆమె దగ్గరికి వెళ్ళి, ప్లీజ్ అనామిక, నీకు దండం పెడతాను, నా బన్నీని నా నుంచి దూరం చేయొద్దు అని ఏడుస్తూ ఉంటే, హే ఈ కాపు నీ నాటకాలు, అయినా ఏంటి నువ్వు ఏదో వీడిని కన్న తల్లిలా బాధపడిపోతున్నావు? వీడిని కన్న తల్లిని నేను, అందుకే వీడు నా దగ్గర మాత్రమే ఉంటాడు, ఇంకెవరికి వీడి మీద ఎలాంటి అధికారం లేదు, అర్థమైందా అంటూ పదండి డాడ్ అని బన్నీని తీసుకుని వెళ్ళిపోబోతుంటే భానుమతి విక్రాంత్ దగ్గరికి వచ్చి, ఏంట్రా అలా చూస్తున్నావు, తను మన బన్నీని తీసుకెళ్ళిపోతుంది అంది. అప్పటి వరకు షాక్లో ఉన్న విక్రాంత్ గ్రానీ బన్నీ అంటూ వాళ్ళ వెనకాల పరుగులు పెట్టాడు. అప్పటికే అనామిక వాళ్ళు కారులో కూర్చున్నారు. బన్నీ అమ్మా అంటూ సుధని చూసి ఏడుస్తూ ఉంటే సుధా బన్నీని తీసుకెళ్ళొద్దని వాళ్ళని బ్రతిమలాడుతుంది. అప్పుడే విక్రాంత్ వచ్చి బన్నీ అంటూ దగ్గరికి వెళ్తే, డాడీ డాడీ నేను ఎక్కడికి వెళ్ళను, నాకు అమ్మ నువ్వు కావాలి అని ఏడుస్తున్నాడు. బన్నీ నువ్వేం భయపడకు నాన్న, డాడీ నిన్ను మళ్ళీ తీసుకొస్తాడు సరేనా అంటూ ముద్దు పెట్టుకోబోతుంటే అనామిక డ్రైవర్ పోనీ అంది. అటు బన్నీ ఇటు సుధా, విక్రాంత్తో పాటు అందరు కూడా బన్నీ కోసం ఏడుస్తున్నారు. సుధా అయితే అక్కడే మోకాళ్ళపై కూర్చొని బన్నీ బన్నీ అంటూ ఏడుస్తుంటే విక్రాంత్ ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. ఏమండి మన బన్నీ, ప్లీజ్ అండి బన్నీని తీసుకురండి, వాడిని వదిలి నేను దూరంగా ఉండలేను అని అంది. ప్లీజ్ సుధా నువ్వు ఇలా ఏడవకు, నేను ఖచ్చితంగా బన్నీని తీసుకొస్తాను అని అన్నాడు ఆమె చెంపలు తుడుస్తూ. అక్కడ అందరూ అనామిక చేసిన పనికి బాధపడుతూ ఉన్నారు. విక్రాంత్ అసలు నువ్వు వాళ్ళని ఎలా వెళ్ళనిచ్చావు అని అడిగింది భానుమతి. గ్రానీ మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అనామికకి ఆ రైట్ ఉంది, అందుకే ఇప్పుడు నేనేం చేయలేకపోయాను అని అంటూ సడన్గా ఏదో గుర్తుకు వచ్చిన వాడిలా లోపలికి పరుగులు పెట్టాడు. ఏమైందోనని అందరూ కూడా అతని వెనకాల వెళ్ళారు. విక్రాంత్ తన లాకర్ ఓపెన్ చేసి ఏదో వెతుకుతూ ఉన్నాడు. కొద్దిసేపటికి అతను అనుకున్న పేపర్స్ దొరికాయి. వాటిని చూసి నవ్వుతూ సుధ దగ్గరికి వచ్చి, చూడు ఇవి ఉండగా మన బన్నీని ఆ అనామిక మన నుంచి ఎప్పటికీ దూరం చేయలేదు అన్నాడు. సుధా ఆ పేపర్స్ చూసి నవ్వుతూ అవునండి అంది. భానుమతి కూడా వాటిని చూసి, చూసావా నాన్న, ఆ రోజు నువ్వు వీటి అవసరం లేదన్నావు, కానీ ఇప్పుడు ఇవే మనకి మన బన్నీని చేరుకోవడానికి దారిని చూపించాయి అంది. అవును గ్రాని, ఆ రోజు నేనున్న బాధలో ఏం పట్టించుకోలేదు, కానీ నువ్వు ముందు చూపుతో ఇదంతా చేసావు, thank you so much granny అన్నాడు విక్రాంత్.
అలా కొద్దిసేపు సంతోషపడినా మళ్ళీ వాళ్ళ దగ్గర బన్నీ లేడనే విషయం గుర్తుకొచ్చి అందరి ముఖాలు బాధగా మారిపోయాయి. మరి అక్కడ బన్నీ ఎలా ఉన్నాడో? దారంతా కూడా బన్నీ ఏడుస్తూనే ఉన్నాడు. సుధా విక్రాంత్ దగ్గరికి వెళ్ళిపోతానని ఇంటికి వచ్చేసరికి కూడా బన్నీ ఏడుస్తూనే ఉన్నాడు. అప్పటి వరకు ఓపిక పట్టిన అనామిక తనని లాక్కొచ్చినట్టు తీసుకొచ్చి సోఫాలో విసిరేసినట్టుగా కూర్చోబెడుతుంది. అనామిక ప్రవర్తనకు వాడు ఇంకా భయపడిపోయి ముడుచుకుపోయాడు. అదంతా చూసిన ఆమె తల్లి దగ్గరికి వచ్చి, అనామిక నీకేమైనా పిచ్చా? ఎందుకు పెద్దవాళ్ళ మీద ఉన్న కోపాన్ని ఈ పిల్లాడి మీద చూపిస్తున్నావు అంది. ఇదేమి వాళ్ళ మీద ఉన్న కోపం కాదమ్మా, వీడి మీదే అంది అనామిక బన్నీ వైపు గుర్రుగా చూస్తూ. అనుకున్నా ఇప్పటి వరకు నువ్వు ఇదే చెయ్యలేదని, ఈరోజు అది కూడా చేసేసావు అంది ఆమె. లేకపోతే ఏంటమ్మా వీడు, నేనే మీ అమ్మనని చెప్తున్నా సరే నేను కాదు ఆ సుధే మా అమ్మ అంటున్నాడు, వాళ్ళ దగ్గర నుంచి నేను రానని ఏడుస్తున్నాడు అంటే వాళ్ళేనా వీడికి కావాల్సింది, నేను కాదా అంది అనామిక. చూడు, మనుషులేమీ బొమ్మలు కాదు నువ్వు ఎలా చెప్తే అలా మారిపోవడానికి. అందులోనూ వీడు చిన్నపిల్లాడు, చూడు ఎలా బెదిరిపోతున్నాడో అంది బన్నీని దగ్గరికి తీసుకొని. అప్పటికే బన్నీ ముడుచుకుపోయాడు. అయినా ఇంతకాలం నువ్వు ఎవరో కూడా వీడికి తెలియదు, అలాంటిది ఇప్పుడు సడన్గా వెళ్ళి నేనే మీ అమ్మనంటే ఎలా నమ్ముతాడు, ఎలా నీతో వస్తాడు అని. చూడనామిక, నువ్వు బన్నీ విషయంలో ఇలానే ప్రవర్తిస్తే తను నీకు భయపడి ఇంకా దూరం అవుతాడే కానీ ఎప్పటికీ దగ్గర కాలేడు అంది ఆమె. చూడమ్మా, నువ్వు ఏదైనా చెప్పాలనుకుంటే అది నాకు కాదు వీడికి చెప్పు అని బన్నీ దగ్గరికి వెళ్ళి, చూడు నువ్వెంత ఏడ్చినా సరే ఆ ఇంటి వాళ్ళు ఎవరు ఇక్కడికి రారు, ఇక నువ్వు ఇక్కడ ఉండాల్సిందే అని. ఈ విషయాన్ని నువ్వు ఎంత తొందరగా అర్థం చేసుకుంటే అంత మంచిది అంటూ చెప్పి విసురుగా తన గదిలోకి వెళ్ళిపోయింది. గోపాలరావు బన్నీని చూసి నవ్వుకుంటూ, అబ్బా నువ్వు ఏడుస్తుంటే నీ బాబాయ్ గుర్తుకొస్తున్నారా, ఇన్ని రోజులు వాడిని ఎలా బాధ పెట్టాలా అని ఆలోచించి ఆగిపోయానే కానీ నువ్వు గుర్తుకు రాలేదు. ఇప్పుడు చూడు, నేను నా గుప్పిట్లో పెట్టుకుని నీ బాబుని ఒక ఆట ఆడుకుంటాను అని మనసులో అనుకున్నాడు. భర్త ఆలోచన పసిగట్టిన అతని భార్య బన్నీని తీసుకుని వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయింది. ఆవిడ ఎంత సముదాయిస్తున్నా సరే బన్నీ మాత్రం అస్సలు ఊరుకోవడం లేదు. అలా ఏడుస్తూనే నిద్రపోయాడు. ఇక్కడ సుధకి కూడా ఏం బాలేదు. అలా బన్నీ కోసం ఆలోచిస్తూనే ఉంది. రాత్రి అవుతున్నా సరే బన్నీ నిద్ర లేవకపోవడంతో సుమతి అనామిక మదర్ కంగారుగా తన దగ్గరికి వెళ్ళి బన్నీ అంటూ ముట్టుకొని అనామిక అని అరిచింది. ఆ అరుపు విన్న అనామిక కంగారుగా వచ్చి, ఏంటమ్మా ఎందుకలా అరిచావు అంది. ఒకసారి బన్నీని చూడవే అంది ఆవిడ బన్నీని ఎత్తుకుంటూ. అనామిక దగ్గరికి వచ్చి బన్నీని ముట్టుకునేసరికి తన ఒళ్ళు కాలిపోతుంది. అమ్మా ఏంటమ్మా ఇది, ఏమైంది బన్నీకి అని అడిగింది. ఇంకా అర్థం కాలేదా నీకు? నీ పంతానికి శిక్ష ఈ పసివాడు అనుభవిస్తున్నాడే, వాళ్ళ నుంచి దూరం చేసి ఇంకా ఒక్క పూట కూడా కాలేదు, వీడప్పుడే వాళ్ళ మీద బెంగతో జ్వరం తెచ్చుకున్నాడు అంది. అవునా అంటూ షాక్ అయ్యి, సరే రామ్మ హాస్పిటల్కి తీసుకెళ్దాం అని ఇద్దరూ కలిసి బన్నీని హాస్పిటల్కి తీసుకెళ్లారు.
డాక్టర్ బన్నీని చూసి, ఏంటండి మరీ ఇంత ఫీవర్, ఇప్పటి వరకు ఎలా ఊరుకున్నారు అంది కొంచెం కోపంగా. సారీ డాక్టర్ అని ఇప్పుడు బన్నీకి ఎలా ఉంది అని అడిగింది అనామిక. పర్వాలేదు, ఇంజెక్షన్ చేస్తాను అని చేయబోతుంటే, నాకు ఇంజెక్షన్ వద్దు డాక్టర్, మా అమ్మ కావాలి అన్నాడు బన్నీ వణుకుతూ. అయ్యో it's okay నాన్న, భయపడకు, ఇదిగో మీ మమ్మీ ఇక్కడే ఉందిగా అంది డాక్టర్ అనామికను చూపిస్తూ. నాకు మా సుధమ్మ కావాలి అన్నాడు బన్నీ. బాబు పరిస్థితి అర్థం చేసుకున్న సుమతి, బన్నీ నువ్వు ఇప్పుడు ఇంజెక్షన్ చేయించుకుంటే నేను ఖచ్చితంగా మీ అమ్మని రమ్మంటాను అంది. ఆ మాట విన్న బన్నీ నిజంగానా అన్నాడు కళ్ళు తెరిచి. ఆ ఒట్టు నాన్న అంది సుమతి. సరే అయితే అని బన్నీ తన చేతిని చాపి ఇంజెక్షన్ చేయించుకొని ఇప్పుడు పిలవండి అన్నాడు. సరే నాన్న, ఇప్పుడే కదా నీకు ఇంజెక్షన్ చేశారు, కొంచెం మత్తుగా ఉంటుంది, కొంచెం సేపు పడుకో, ఈలోపు మీ అమ్మ వస్తుంది అంది. వాడు సరే అంటూ మెల్లిగా నిద్రలోకి జారుకున్నాడు. సుమతి బయటికి వచ్చి విక్రాంత్కి ఫోన్ చేస్తుంటే, అమ్మ ఏం చేస్తున్నావు అంది అనామిక. చూడు, నాకు ఇప్పుడు బన్నీ తప్ప ఇంకేది ముఖ్యం కాదు, అనవసరంగా నాకు అడ్డుపడకు, మీ మధ్య ఉన్న గొడవల వల్ల ఆ పసివాడు నలిగిపోవడం నాకు ఇష్టం లేదు అంది. ఈలోపు విక్రాంత్ లిఫ్ట్ చేసి, నేనే మీకు చేద్దామనుకున్నానండి, ఈలోపు మీరే చేశారు, బన్నీ ఎలా ఉన్నాడు అని అడిగాడు బాధగా. అదే చెప్దామని ఫోన్ చేశాను బాబు, నువ్వు అమ్మాయిని తీసుకుని వెంటనే హాస్పిటల్కి రా అంది ఆవిడ. హాస్పిటల్కా? హాస్పిటల్కి ఎందుకండి అని అడిగాడు విక్రాంత్ కంగారుగా. ఆ మాటలు విన్న కూడా సుధా కూడా ఏమైందండి, హాస్పిటల్ ఏంటి అంది. ముందు నువ్వు రా బాబు అంటూ ఆవిడ ఫోన్ పెట్టేసింది. ఫోన్ కట్ అవ్వడంతో ఇద్దరు భయంగానే ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా హాస్పిటల్కి బయలుదేరారు. లోపలికి వెళ్ళి రిసెప్షన్లో అడుగు పెడుతుంటే సుమతి వెనుక నుంచి విక్రాంత్ని పిలిచింది. ఇద్దరు ఆవిడ దగ్గరికి వెళ్ళి, బన్నీ ఎక్కడా, తను బాగానే ఉన్నాడుగా అని అడిగారు. హా బాగానే ఉన్నాడు బాబు, కంగారు ఏమీ లేదు, కాకపోతే కొంచెం జ్వరంగా ఉంది, అందుకే హాస్పిటల్కి తీసుకొచ్చాం, రండి అని వాళ్ళని బన్నీ ఉన్న గదికి తీసుకెళ్ళింది. అక్కడ బన్నీని బెడ్పై చూడగానే ఇద్దరు కూడా బాధగా బన్నీ దగ్గరికి వెళ్ళారు. సుధా బన్నీ తల నిమురుతూ ఉంటే వాడికి నిద్రలోనే ఆమె స్పర్శని గుర్తుపట్టి అమ్మా అన్నాడు. వాళ్ళిద్దరి బాండింగ్ చూసి సుమతి మరొక్కసారి ఆశ్చర్యపోయింది. ఆ నాన్న, అమ్మనే వచ్చేసాను అంది సుధా. వాడు మెల్లగా సుధను చూసి అమ్మా అంటూ ఆమెని హత్తుకొని, నువ్వు వచ్చేసావా అమ్మా, ప్లీజ్ అమ్మా, నన్ను నీతో తీసుకెళ్ళు, నీకు దూరంగా నేను ఉండలేను అన్నాడు ఏడుస్తూ. హా నాన్న ఏడవకు, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను సరేనా అంది సుధా బన్నీని హత్తుకొని. విక్రాంత్ అతనిని పట్టుకోగానే వాడు డాడీ అంటూ విక్రాంత్ దగ్గరికి వెళ్ళి, డాడీ అక్కడ ఏం బాగాలేదు డాడీ, నేను అస్సలు అక్కడ ఉండలేను, ప్లీజ్ డాడీ నన్ను తీసుకెళ్ళిపోండి అన్నాడు. విక్రాంత్ ఏం మాట్లాడకుండా అతనిని హత్తుకొని ఉండిపోయాడు. అప్పుడే చెకింగ్కి వచ్చిన డాక్టర్ వీళ్ళని చూసి మీరు అంది. వీళ్ళు మా అమ్మ డాడీ డాక్టర్ గారు అన్నాడు బన్నీ. హో మీరేనా తన మదర్, మీరంటే మీ అబ్బాయికి చాలా ఇష్టమండి అని ఇంజెక్షన్ బన్నీ ఎలా చేయించుకున్నాడో చెప్పింది.
అది విన్న సుధా బన్నీని ముద్దు పెట్టుకుని హత్తుకుంది. డాక్టర్ బన్నీని చెక్ చేసి, పర్వాలేదు, జ్వరం చాలా వరకు తగ్గిపోయింది అంది. అవును డాక్టర్, వీళ్ళిద్దరూ నా పక్కనుంటే నేను చాలా బాగుంటాను అన్నాడు బన్నీ ఇద్దరి చేతులు పట్టుకొని. గుడ్ బాయ్, ఎప్పుడు ఇలానే ఉండాలి అని. సార్ బాబు ఇప్పుడు బాగానే ఉన్నాడు, మీరు ఇంకా తీసుకెళ్ళొచ్చు అని చెప్పి ఆవిడ వెళ్ళిపోయింది. అప్పటి వరకు బయట వెయిట్ చేసిన అనామిక డాక్టర్ మాటలు విని లోపలికి వచ్చి, అమ్మా బన్నీని తీసుకురా, నేను కార్ దగ్గర వెయిట్ చేస్తుంటాను అని చెప్పి వెళ్ళిపోయింది. ఆ మాట విన్న బన్నీ సుధని హత్తుకుని, అమ్మా నేను అక్కడికి వెళ్ళాను, నీతోనే వచ్చేస్తాను, నువ్వు చెప్పు అంటూ ఏడు ఏడుపు మొదలుపెట్టాడు. సుధ వాడికి ఏమీ చెప్పలేకపోతుంటే విక్రాంత్ బన్నీని చూసి, చూడు నాన్న, నీకు డాడీ అంటే ఇష్టమేనా అన్నాడు. వాడు అలా ఏడుపు ముఖంతోనే చాలా ఇష్టం డాడీ అన్నాడు. మరి నేనంటే అంత ఇష్టం అయితే ఈ డాడీ మాట వింటావుగా అని అడిగాడు. వింటా అంటూ తలూపాడు బన్నీ. గుడ్ బై అని బన్నీ కళ్ళు తుడిచి, చూడు బంగారం, డాడీ చెప్పేది జాగ్రత్తగా విను. నేను అక్కడికి పంపించడం మాకు మాత్రం ఇష్టమా ఏంటి? కానీ కొన్ని రోజులు కొన్ని రోజులు అంతే, ఆ తర్వాత ఇంకెప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళొద్దు సరేనా అన్నాడు. కానీ డాడీ అంటున్న బన్నీని దగ్గరికి తీసుకుని, నాన్న మీ డాడీ చెప్పింది నిజం, నువ్వు కొన్ని రోజులు మాత్రమే అక్కడుండు చాలు, ఈలోపు మీ డాడీ అమ్మ నిన్ను శాశ్వతంగా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళిపోతారు అని. అయినా అక్కడ నేనుంటాను కదా, నేను బాగా చూసుకుంటాను అంది సుమతి. అవును బన్నీ, ఈ అమ్మమ్మ గారు నిన్ను బాగా చూసుకుంటారు అన్నాడు విక్రాంత్. వచ్చిన దగ్గర నుంచి సుమతి తనకి దగ్గర అవ్వడంతో, పైగా విక్రాంత్ కూడా చెప్పడంతో బన్నీ సరే అంటూ తలూపాడు. బయటకు వెళ్ళిన అనామిక వీళ్ళు ఇంకా రాకపోవడంతో హార్న్ కొడుతుంది. బాబు ఇక మేము వెళ్తాం, లేదంటే ఇప్పుడు మళ్ళీ లేనిపోని గొడవ ఎందుకు అంది సుమతి. అవునండి అని బన్నీని ముద్దు పెట్టుకుని బాయ్ చెప్పారు ఇద్దరు. బన్నీ కూడా వాళ్ళకి బాయ్ చెప్పి బాధగానే బయటికి నడిచాడు. విక్రాంత్ సుధ వాళ్ళ వెనకాలే వచ్చి బన్నీని కారు ఎక్కించి సుమతికి జాగ్రత్తలు చెప్తుంటే వాళ్ళ మాటలు పట్టించుకున్నట్టుగా అనామిక కార్ స్టార్ట్ చేసి తీసుకెళ్ళిపోయింది. వెళ్తున్న కార్ వైపే చూసి సుధ బాధపడుతుంటే విక్రాంత్ తన భుజంపై చేయి వేసి ఏడవద్దు అని వాళ్ళ కార్ దగ్గరికి తీసుకెళ్లాడు. వీళ్ళింటికి వెళ్ళేసరికి అందరూ ఎదురు చూస్తూ హాల్లో కనిపించారు. కీర్తి వీళ్ళని చూసి అమ్మమ్మగారు అక్క వాళ్ళు వచ్చారు అంది. అందరూ వాళ్ళ చుట్టూ చేరారు. విక్రాంత్, ఏమైందన్నా, అంతా బాగానే ఉందిగా, ఇంత రాత్రిపూట ఎక్కడికి వెళ్ళారు ఇద్దరు అంది భానుమతి కంగారుగా. గ్రానీ ఏం కాలేదు, నువ్వు ముందులా కూర్చో అని ఆవిడని సోఫాలో కూర్చోబెట్టి, అదే గ్రాని మన బన్నీకి జ్వరం వచ్చింది, వాడు సుధన్ చూడాలని మారం చేస్తుంటే సుమతి గారు ఫోన్ చేశారు, ఇంత రాత్రిపూట మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పలేదు అన్నాడు విక్రాంత్. అయ్యో బన్నీకి జ్వరమా, ఇప్పుడు ఎలా ఉంది నాన్న అంటూ ఆవిడ బాధపడుతుంటే, గ్రానీ ప్లీజ్ కంట్రోల్, ఇప్పుడు బన్నీ బాగానే ఉన్నాడు, అయినా సుమతి గారు ఉన్నారుగా, ఆవిడ బాగానే చూసుకుంటారన్నాడు. ఇంత చెడులో కూడా మంచి ఏదన్నా ఉంది అంటే ఇదే నాన్న. అయినా ఎన్ని రోజులు బన్నీ మనకి ఇలా దూరంగా ఉండాలి? వాణ్ణి ఎప్పుడు తీసుకొస్తావు విక్రాంత్ అంది భానుమతి. అన్నీ తెలిసి నువ్వు కూడా ఏంటి గ్రానీ, బన్నీ తొందరలోనే మన దగ్గరికి వచ్చేస్తాడు సరేనా? ఇక నువ్వు ఈ విషయాలేమీ ఆలోచించకుండా పడుకో, లేదంటే రేపు వాడొచ్చి ఏంటి డాడీ ఇది, నేను లేకపోతే బామ్మని ఇలాగైనా చూసుకుంటారు అని నన్ను అంటాడు అన్నాడు విక్రాంత్ అక్కడి వాతావరణాన్ని మార్చాలని. కీర్తి నువ్వు ఈ రోజు నుంచి బామ్మ దగ్గర పడుకో అన్నాడు విక్రాంత్. సరే బావగారు అని భానుమతిని తీసుకుని గదిలోకి వెళ్ళిపోయింది కీర్తి. సుధ కూడా బాధపడుతూ వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయింది. విక్రాంత్ కూడా వెళ్తుంటే నారాయణ, నిఖిల్ అతనిని పిలిచారు. ఏంటంటూ విక్రాంత్ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. అదే బాబు అంటూ నారాయణ చెప్పడానికి తడబడుతుంటే, మామయ్య ఏదైనా సరే మీరు నాతో నిర్భయంగా చెప్పొచ్చు అన్నాడు విక్రాంత్. అది కాదు బావగారు, మన బన్నీని మనం ఎలా తీసుకొస్తాము అని అడిగాడు నిఖిల్. అదంతా నేను చూసుకుంటాను, మీరేమీ కంగారు పడకండి అని భరోసా ఇచ్చాడు విక్రాంత్. సరే బావగారు, కానీ మీకు మాత్రం ఎప్పుడు ఎలాంటి సహాయం కావాలన్నా మేము సిద్ధమే అన్నాడు నిఖిల్. తప్పకుండా Nikhil, and thank you so much. ప్రస్తుతానికి నీ కాన్సన్ట్రేషన్ మొత్తం నీ స్టడీస్పై పెట్టు చాలు అని అక్కడి నుంచి సుధా దగ్గరికి వెళ్ళాడు విక్రాంత్. అతను వెళ్ళేసరికి బెడ్ మీద బన్నీ పడుకునే ప్లేస్ తడుముతూ ఉంది సుధా. విక్రాంత్ ఆమె వెనకాలే వెళ్ళి భుజంపై చేయి వేశాడు. దాంతో సుధ కళ్ళు తుడుచుకొని అతని వైపు నవ్వుతూ చూసింది. విక్రాంత్ ఆమె పక్కన కూర్చొని ఒడిలో తల పెట్టుకుని పడుకున్నాడు. ఇద్దరు నోరు విప్పి ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదు. కానీ వాళ్ళ మనసులు మాత్రం చాలా మాట్లాడుకున్నాయి. అక్కడ ఇంటికి బన్నీ కూడా గొడవ చేయకుండా సుమతి గారు చెప్పినట్టుగా టాబ్లెట్ వేసుకుని నిద్రపోయాడు. అలా ఆ రాత్రి అందరికీ భారంగానే గడిచింది. ఉదయం విక్రాంత్ లే నిద్ర లేచేసరికి అతని పక్కన తడుముతూ ఉంటే సుధా లేదన్నట్టుగా ఆ బెడ్ ఖాళీగా ఉంది. విక్రాంత్ వెంటనే కళ్ళు తెరిచి ఆమె కోసం రూమ్ అంతా చూశాడు. ఎక్కడా కనిపించకపోవడంతో బహుశా ముందే లేచి కిందకు వెళ్ళిందనుకుని తను కూడా లేచి రెడీ అవ్వి వచ్చాడు. కిందకి వచ్చిన మడవని చూసి, నాన్న సుధా ఎక్కడా అని అడిగింది భానుమతి. ఇదేంటి సుధ పైన లేదుగా గ్రాని, నన్ను అడుగుతుందేంటి అంటే సుధ కింద లేదా, ఇక్కడ లేకుండా అక్కడ లేకుండా ఎక్కడికి వెళ్ళింది అని కంగారు పడ్డాడు విక్రాంత్. ఇక సుధ ఎక్కడికి వెళ్ళిందో ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్స్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.